Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. janasena పార్టీ 12వ ఆవిర్భావ సభ పిఠాపురంలో ఏర్పాటు చేసిన సందర్భంగా దీని మీద మనం విశ్లేషణ చేయడం కొద్దిగా లేట్ అయింది. అయితే ముఖ్యంగా janasena పార్టీ 12వ ఆవిర్భావ సభ ఏర్పాటు చేసిన సందర్భంగా ముఖ్యంగా అనేక మంది నాయకులు మాట్లాడారు, తర్వాత janasena వీర మహిళలు మాట్లాడారు, అనేక మంది మాట్లాడుతూ అందులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అతనేదో మాట్లాడాలనుకున్నాడు, మాట్లాడారు. అయితే janasena పార్టీ అధినేత pawan kalyan గారు తన అన్న అయినటువంటి నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీ, అత్యధిక అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ కార్యకర్తలకు నాయకులకు విపరీతమైన కోపాన్ని తెప్పించాయని చెప్పొచ్చు. ఈ కోపంతో వాళ్ళు విపరీతంగా సోషల్ మీడియాలో ఉప ముఖ్యమంత్రి గారిని, janasena పార్టీ అధినేతను ట్రోల్ చేస్తున్న విషయం మీరందరూ గమనించే ఉంటారు. విషయం ఏంటంటే, pawan kalyan గారు ఈ సభలో మాట్లాడుతూ 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని నేను నిలబెట్టాను, అలాగే మనం కూడా నిలబడ్డాం, మనం కూడా అధికారంలో భాగస్వాములమయ్యామంటూ చెప్పడం జరిగింది. దీని మీద తెలుగుదేశం పార్టీ అభిమానులకు చాలా కోపం తెప్పించింది. ఎందుకంటే 45 సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించినప్పటి నుంచి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం మీదనే నిలబడింది. మరి janasena అధినేత pawan kalyan లాంటి వాళ్ళు మమ్మల్ని నిలబెట్టడం ఏంటి అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా, ఎలా అంటే అవి మాటల్లో వివరించలేని విధంగా ఆయన్ను దుర్భాషలాడుతూ ఉన్నారు. ఎందుకనంటే janasena అధినేత pawan kalyan గారు కూటమి ప్రభుత్వం అందరం కలిసి మనం సాధించామని ఉంటే ఇంకొక విధంగా ఉండింది. అలా కాకుండా నేనే తెలుగుదేశం పార్టీని నిలబెట్టాను అంటే ఇక్కడ తమ్ముళ్ళ కోపం వచ్చింది. నిజమే, ఏది ఏమైనా వాళ్ళు ఇప్పుడు కోపంతో ఉన్నది ఏంటంటే, తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకపోతే కనీసం అసెంబ్లీలో కూడా నువ్వు అడుగు పెట్టలేవు. మరి అటువంటి వాడివి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని, ముఖ్యంగా పిఠాపురంలో వర్మ లాంటి వ్యక్తి కనుక నీకు సపోర్ట్ చేయకపోయి ఉంటే ఈసారి కూడా 2019లో 2 చోట్ల ఓడిపోయినట్లు ఇప్పుడు కూడా ఓడిపోయేవాడివి. మరి వర్మ కాళ్ళు పట్టుకొని వర్మ దగ్గరికి వెళ్ళి నా విజయం నీ చేతుల్లో పెడుతున్నానని బతిమలాడటం వలన వర్మకు శాసనమండలి సీట్ ఇస్తామని హామీ ఇచ్చి ఈరోజు వర్మాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది janasena పార్టీ. తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకుంటే ఎక్కడ ఉండేవాడివో ఆలోచించుకోవాలి pawan kalyan. తెలుగుదేశం పార్టీని నువ్వు నిలబెట్టడం ఏంటంటూ విపరీతంగా సోషల్ మీడియాలో దుర్భాషలాడుతూ ఉన్నారు. నిజమే, pavan kalyan అటువంటి వ్యాఖ్యలు చేయవలసింది కాదు అని మేధావులు, విశ్లేషకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అలాగే pavan kalyan గారి అన్న అయినటువంటి కొణిదెల నాగబాబు గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వర్మ గారి మీద వ్యాఖ్యలు చేస్తూ pavan kalyan గారు ఎవరి దయవలనో గెలిచాడు అని వారు అనుకుంటే వారి కర్మ అంటూ ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య చేశారు. దీని మీద వర్మ గారు కూడా ఒక విధంగా మనస్తాపానికి గురయ్యారని, అక్కడ తెలుగుదేశం పార్టీని ఇక నిలబడలేని విధంగా తొక్కేయాలని janasena అధినేత pavan kalyan గారు ప్లాన్ చేస్తున్నాడంటూ చెప్తా ఉన్నారు. ఈ వ్యాఖ్యల మీద కూడా వర్మ నీ కర్మ అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ రెండు వ్యాఖ్యలు pavan kalyan గారు, నాగబాబు గారు, ఎందుకంటే నాగబాబు గారు ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీలుగా నామినేషన్ దాఖలు చేశారు. ఇక ఆయన ఎమ్మెల్సీగా ఎన్నిక అవ్వడమే తరువాయి. ఎన్నికైన తర్వాత మరి మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది తర్వాత సంగతి. అయితే ఇక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి మేధావులు, నాయకులు దీనిని లింక్ పెడుతూ ఖచ్చితంగా కొణిదెల నాగబాబు సారీ చెప్పాల్సిందే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సారీ చెప్పిన తరువాతనే ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి, లేకపోతే మంత్రి పదవి ఇయ్యొద్దు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ అధినేత ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఏ నిర్ణయం తీసుకున్నా pavan kalyan గారు ఎన్ని మాటలు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారితో సఖ్యతతోనే ఉంటూ మరో 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి జెండా మోయటానికి నేను రెడీగా ఉన్నానంటూ ఆయన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. అయితే తెలుగు తమ్ముళ్ళు ఏ విధంగా ఎంత గుంజుకున్నప్పటికీ pavan kalyan గారు మరొకసారి వెళ్ళి ఆ వేడి మీద నీళ్లు చల్లితే pavan kalyan గారు ఆయన్ని చూసి చల్లబడతారు, చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ. ఏది ఏమైనా ఇటువంటి వ్యాఖ్యలు janasena పార్టీ 12వ ఆవిర్భావ సభ సందర్భంగా వీరు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపాయి, తెలుగు తమ్ముల్లో కూడా కోపం తెప్పించాయి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.